చూడండి చూడండి, మేమైతే మా ఇంట్లో రవ్వ లడ్డూలు చేసుకున్నాము. ఇక ఇట్లయితే రవ్వ లడ్డూలు ఉన్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇక మీరు కూడా మీ ఇంట్లో రవ్వ లడ్డూలు అయితే చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం, ఓకేనా? వాటికి కావాల్సినవి అండి, ఇక జీడిపప్పు, బాదం పప్పు అండి, ఇక ఎండు కొబ్బరి పొడి, ఇలాచి పౌడర్ అండి, ఇక రవ్వ, ఇక చక్కెర, ఇక్కడ నెయ్యి అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఇక బగోన పెట్టిందండి. రవ్వ అయితే వేయించుకోవడానికి ఇగో నెయ్యి వేస్తున్నానండి. 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుందాం. రవ్వ వేయించడానికి అయితే 2 స్పూన్ల నెయ్యి వేసిందండి. ఇందులో ఇక కొలతతోనైతే రవ్వ తీసుకుందామండి. ఇక 2 గ్లాసుల రవ్వ అయితే తీసుకుందామండి. ఇంకా రవ్వ అయితే మంచిగా ఇట్లా ఎర్రగా వేయించుకోవాలండి. కొంచెం గోధుమ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇక సగం రవ్వ వేగినాకనైతే కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఎండిన కొబ్బరి పొడి ఈ రవ్వల్ని వేసి అయితే వేయించుకోవాలి. ఇంకా కొంచెం రవ్వ సగం వేగినాకనైతే కొబ్బరి పొడి అయితే వేసి వేయిస్తున్నా. రవ్వను కొబ్బరి పొడిని కలిపి చూడండి, ఈ రవ్వ అయితే వేగిపోయింది. పక్కకు తీసుకుందాం ప్లేట్లోకి. ఇదే గిన్నెలో అయితే ఇంకొక స్పూను నెయ్యి వేసుకొని అయితే ఈ జీడిపప్పు కాజులు అయితే వేయించుకుందామండి. కాజు పలుకులు నెయ్యి అయితే వేడెక్కిందండి. ఇందులో అయితే జీడిపప్పు కాజులు అయితే వేయించుకుందాము. చూడండి, ఇలా అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇందులోనే కొంచెం వాటర్ వేసుకుందామండి పాకానికి, చక్కెర పాకానికి. ఇగో చక్కెర పాకానికి అయితే కొంచెం వాటర్ వేసుకున్నానండి గ్లాస్తోని. ఇగో ఇక్కడ బగోన్లోనైతే నెయ్యి ఉండే, అదే బగోన్లోనైతే వాటర్ వేసుకున్నా. ఇక చక్కెర అయితే పాకం కడదామండి. ఏ గ్లాస్తోనైతే మనం రవ్వ కొలిసినామో అదే గ్లాస్తోని చక్కెర అయితే తీసుకోవాలండి. ఒకటికొకటండి. కొంచెం షుగర్ తక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం తక్కువ వేసుకోవాలండి.
నేనైతే 2 గ్లాసుల రవ్వకు 2 గ్లాసుల చక్కెర అయితే తీసుకున్నానండి. ఇక పాకం అయితే రెడీ అయిపోయింది. ఇక ఇట్లా ఇట్లా తీగ పాకం అయితే రావాలండి. ఇక ఇట్లా వస్తుంది చూడండి. ఇందులో అయితే ఇప్పుడు జీడి పలుకులు అయితే వేసుకుందాము ఈ ఆనకంలోనే. ఇది ఇలాచి పౌడర్ అండి, ఇలాచి పౌడర్ వేస్తున్నా. ఇక రవ్వ అయితే పోసి కలుపుకుందామండి. ఇక రవ్వ అయితే పోసిందండి, పోస్తున్నా. పోసి అయితే కలిపి ఒక 15 నిమిషాలు ఇక చల్లారనివ్వాలండి మిశ్రమాన్ని అయితే. చల్లారాక లడ్డూలు అయితే కట్టాలి బాల్స్ లాగా. కొంచెం మెత్తగా అయినా కానీ, ఒకవేళ చేయరాని వాళ్ళకైతే కొంచెం మెత్తగా అయినా కానీ అది కొంచెం చల్లారేసరికి అయితే గుంజుకొని ఇట్లా గట్టిగా అయిపోతుందండి. అందుకే ఎక్కువ తక్కువ కాకుండా ఏదైనా ఇట్లా కొలతలతోనైతే తీసుకుంటే చాలా ఇక పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇక చూడండి, పానకం అయితే మొత్తం పీల్చేసుకుంది. ఇక గ్యాస్ అయితే తక్కువనే ఉంది, ఇంకా ఆఫ్ చేయలేదు. ఇదైతే కలిపినాక ఆఫ్ చేస్తాను. ఇక ఈ లడ్డూలలో అయితే శనగపప్పు కూడా వేసుకుంటారండి, పుట్నాలది, శనగపప్పు పుట్నాలు అంటారు కదా, ఆ పుట్నాల పప్పు కూడా అయితే వేసుకుంటారు. కిస్మిస్లు కూడా వేసుకుంటారు, ఆప్షన్ అండి అది. ఇక చూడండి, ఇదైతే ఇక చల్లారింది. దీన్ని అయితే మనం లడ్డూలు కట్టుకుందాం. ఇక వాటర్ అయితే తీసుకున్నా, కొంచెం గోరెచ్చ వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు అయితే కట్టుకోవాలండి. ఇట్లా అయితే కట్టుకోవాలి. ఈ 3 చేతులతోని ఇది అన్ని ఫింగర్స్తో అయితే ఇట్లా ఏ షేప్లో అంటే ఇక కొంచెం చిన్నగా, కొంచెం మిడిల్ సైజు, కొంచెం పెద్దగా అంటే ఎట్లా రకాలుగా అంటే ఆ రకాలుగానైతే లడ్డూలు కట్టుకోవాలండి. చూసారా, ఎప్పుడైతే కొలతలతో తీసుకుంటేనైతే లడ్డూలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక మా సార్కి అయితే స్వీట్ అంటే ఎక్కువ ఇష్టము కానీ ఇక మా సార్ అయితే ఇక్కడ లేడు, దూరంగా ఉన్నాడు. మా పిల్లకైతే చేసిస్తున్నానండి. నిన్న మా మ్యారేజ్ డే అయింది. ఇక పిల్లకైతే కొంచెం నేను గుడికి వెళ్ళి అటు ఇటు టైం తీరలేదు, ఈరోజు అయితే చేసిస్తున్నాను.